పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్థాపించిన JANASENA పార్టీ చుట్టూ విష రాజకీయ వలయం కమ్ముకుంటోందా? పవన్ దూకుడు పెంచిన తర్వాత ఏపీలో జరుగుతున్న పరిణామాలు చూస్తే అదే నిజమనిపిస్తోందని పలువురు రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ప్రజారాజ్యం పార్టీలో నాయకుడిగా పవన్ దూకుడిగా వ్యవహరించారు. సమాజంలో నడుస్తున్న చచ్చు రాజకీయాలను చూసి ఆగ్రహం కట్టలు తెంచుకున్న పవన్ అప్పటి కాంగ్రెస్ పాలకులను పంచులోడదీసి మరీ కొట్టాలంటూ ప్రజల మధ్య ఆవేశపూరిత ప్రసంగాలు చేశారు. అయితే తర్వాత జరిగిన పరిణామాలతో చెలించిపోయిన పవన్ రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ప్రాణంగా ఆరాధించే అన్నను ధిక్కరించి నడుస్తున్నారన్న అపవాదును నెత్తినేసుకున్నారు. అయితే ఆయన ఆశయం, ఆలోచన వేరన్నది JANASENA ఆవిర్భావంతో ప్రజలతో పాటు పవన్ అభిమానులకు అర్థమైంది. అధికారమే లక్ష్యంగా ప్రజారాజ్యం పార్టీ వస్తే పవన్ JANASENA మాత్రం ఆలోచనతో ప్రజల ముందుకొచ్చింది. ప్రజా శ్రేయస్సు, రాష్ట్ర అభివృద్ధి తప్ప అధికారం తమ అంతిమ లక్ష్యం కాదంటూ పవన్ రాజకీయాల్లో కొత్త ఒరవడి తీసుకొచ్చారు. ప్రత్యేక హోదా, చేనేత, ఉద్దానం, రాజధాని రైతుల సమస్యలపై తన గళాన్ని వినిపించిన JANASENA అధినేత రాజకీయాల్లో ఒక ఊపు తెచ్చారు. ఇటు అధికార పార్టీకి ముచ్చెమటలు పట్టిస్తూనే మరోపక్క 2019లో అధికారం ఆశతో అడిగేస్తున్న ప్రతిపక్ష వైసీపీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో పవన్ ప్రభంజనం ఏ స్థాయిలో ప్రభావం చూపుతుందోనన్న ఆందోళన అధికార ప్రతిపక్ష పార్టీలో నెలకొంది. ఈ దిశలో జనసేనను నిర్వీర్యం చేసేందుకు రాజకీయ విష కుట్ర జరుగుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ప్రజారాజ్యంలోలా కాకుండా అత్యంత విశ్వాసంగా ఉండే నేతల రూపంలోనే జనసేనలోకి తమ కోవర్టు దళాన్ని పంపేందుకు ఆ రెండు పార్టీలు కసరత్తు చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. తమ పార్టీలు అధికారంలోకి వస్తే ఉన్నత పదవులిస్తామన్న ఆశ చూపి కొందరిని కావాలనే ముందుగా జనసేనలోకి పంపేందుకు వ్యూహ రచనలు సాగుతున్నట్లు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ కాపు ఉద్యమానికి సపోర్ట్ చేయకపోయినా కాపు ముద్ర వేసే యత్నాలు తక్కువేమీ కాదని తెలుస్తోంది. ఒక సామాన్యుల పార్టీ నేతగా అన్ని వర్గాల ప్రజల శ్రేయస్సే లక్ష్యంగా వెళుతున్న జనసేనుడిపై కాపు ఉద్యమానికి సపోర్టు ప్రకటిస్తున్నట్లు బలవంతంగానైనా చెప్పించాలన్న పథకాలు కూడా కొందరు రచిస్తున్నట్లు JANASENA నేతలే అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే ఏపీలో JANASENA ప్రభావం, 2019లో పార్టీ పరిస్థితులపై టీడీపీతో పాటు వైసీపీలు వేర్వేరుగా సర్వేలు కూడా చేయించినట్లు ప్రచారం జరుగుతోంది. సర్వే ఫలితాలు జనసేనకు ఎక్కువ అనుకూలంగా కనిపించడంతో షాక్ అయిన పార్టీలు ఆ పార్టీపై రాజకీయ విష ప్రయోగాలకు రంగం సిద్ధం చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ దిశలో సామ దాన భేద దండోపాయాలతో అధికార ప్రతిపక్ష పార్టీలు జనసేనుడికి కళ్ళెం వేయాలని భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇందుకు కొన్ని మీడియా సంస్థలను కూడా పావులుగా వాడుకుంటున్నట్లు తెలుస్తోంది.
మరి ఇంకా పూర్తి స్థాయిలో నిర్మాణాత్మకమైన పార్టీగా అవతరించని ఈ జన సైన్యం రాజకీయ కాలకేయ సైన్యాన్ని ఎటువంటి వ్యూహాలతో ఎదుర్కొంటుందో, 2019 ఎన్నికల్లో ఎటువంటి ఫలితాలు ఈ పార్టీ సాధిస్తుందో వేచి చూడాల్సిందే.